మన కిచెన్లో ఉన్న అల్లం గురించి మీకు తెలియని ఒక సీక్రెట్ చెప్తాను. జింజర్ని మనం రకరకాలుగా యూజ్ చేస్తూ ఉంటాం కదా, లైక్ చట్నీస్లో యూజ్ చేస్తాము, టీస్లో యూజ్ చేస్తాము, ఇంకా కర్రీస్లో యూజ్ చేస్తాము. అలాగే పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు కదా, కాఫ్ వచ్చినా బాడీ పెయిన్స్ వచ్చినా అల్లం తీసుకుంటే తగ్గుతుంది అని. అలా తగ్గటానికి కారణం ఏంటి అంటే జింజర్లోని జింజరోల్ అనే కాంపౌండ్ ఉంటుంది. అది మన బాడీలో ఉన్న ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది. కానీ ఒక ఇంట్రెస్టింగ్ సైన్స్ ఉంది. జింజర్ని హీట్ చేసి ఫెర్మెంట్ చేసినప్పుడు ఆ జింజరోల్ ట్రాన్స్ఫార్మ్ అయ్యి జింజరోన్ అండ్ షాగోల్స్ అనే కాంపౌండ్ కింద మారతాయి. ఈ కాంపౌండ్స్ బాడీకి ఇంకా బాగా అబ్జార్బ్ అయ్యి బాగా పనిచేస్తాయి. అంటే డబుల్ బెనిఫిట్స్ అన్నమాట. అందుకే జింజర్ బేస్డ్ సప్లిమెంట్స్లో ఈ కాంపౌండ్స్ ఎక్కువగా ఉంటాయి. సో అల్లంతో చేసిన డ్రింక్ కానీ టీ కానీ తీసుకుంటే ఎక్కువ రిలీఫ్గా అనిపిస్తుంది. హీటింగ్ ప్రాసెస్ అందరికీ తెలిసిందే, కానీ ఫెర్మెంటేషన్ ప్రాసెస్ చాలా మందికి తెలీదు. జింజర్ని ఫెర్మెంట్ చేసి చేసే డ్రింక్ని జింజర్ బీర్ అంటారు. బీర్ అన్నాను కదా అని ఇదేదో ఆల్కహాల్ అనుకొని ఎక్సైట్ అవ్వకండి. మన ఇంట్లో దొరికే జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది ఇన్ఫ్లమేషన్ని తగ్గించడంతో పాటు మీ డైజెషన్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. ఈ జింజర్ బీర్ వీడియో ఆల్రెడీ ఈ ఛానల్లో ఉంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ గట్ మీకు thank you చెప్తుంది.